ములుగు జిల్లా ఏటూరు నాగారం గ్రామ పంచాయతీ మూడో వార్డు సభ్యుడు బుట్ట గోపి తండ్రి స్వర్గీయ బట్టు మల్లయ్య మృతి పట్ల బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన ఏటూరు నాగారంలోని మల్లయ్య నివాసానికి చేరుకుని స్వర్గీయ బట్టు మల్లయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బట్టు గోపి మరియు కుటుంబ సభ్యులను పరామర్శించి ఈ కష్ట సమయంలో ధైర్యంగా ఉండాలని చెప్పారు. బట్టు మల్లయ్య ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబానికి దేవుడు మనోధైర్యం ప్రసాదించాలని ఆకాంక్షించారు. పార్టీ పరంగా ఎలాంటి అవసరం వచ్చినా తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
ఇప్పుడు కొంచెం అన్న ఇటు మళ్ళీ దా అన్న. ఓకే.
అశోక్ భాయ్, అశోక్ భాయ్.